అందుకనే వచ్చింది చూసినావానే, అందుకనే వచ్చింది.
లాస్ట్కి వచ్చిన నేను.
స్లోగన్స్ ఇయ్యరా?
జయప్రదం చేద్దాం రేపు జరగబోయే మా మాది ఆత్మీయుల సమ్మేళన మహాసభను. జయప్రదం చేద్దాం రేపు జరగబోయే మాది ఆత్మీయుల సమ్మేళనాన్ని. జయప్రదం చేద్దాం రేపు జరగబోయే మాది ఆత్మీయుల సమ్మేళనాన్ని. జై మాదిగా, వర్ధిల్లాలే మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలే మాదిగల ఐక్యత, వర్ధిల్లాలే మాదిగల ఐక్యత, వర్ధిల్లాలే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వము.
రెడీ అన్న.
మాదిగ బంధువుల ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని రేపు ఉదయం పదకొండు ముప్పై నిమిషాలకు ఏర్పాటు చేయడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా రాజకీయ ప్రజాప్రతినిధులు గౌరవనీయులు మోత్కుపల్లి నరసింహులు గారు, మరి అదే మాదిరిగా మందుల సామేల్ ఎమ్మెల్యే గారు తుంగతుర్తి, మరి వేముల వీరేశం నకిరేకల్ ఎమ్మెల్యే గారు, ఇతర ప్రజాప్రతినిధులు, అన్ని రాజకీయ పార్టీల మాదిగ బంధువులంతా కూడా హాజరు కావాలనే ఉద్దేశంతో, తర్వాత ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును అమలు చేయడం కోసం మాతో ఎదిగిన సోదరులు దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు అన్పార్లమెంట్ లాంగ్వేజ్లో ఈ జాతిని మొత్తం కూడా చెడుగా కించపరుస్తున్న క్రమాన్ని ఖండించడం కోసం, వాళ్ళను రియలైజ్ చేయడం కోసమే రేపు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అందరూ కూడా మాదిగ బంధువులంతా కూడా అన్ని సంఘాల, అన్ని రాజకీయ పార్టీల నాయకులంతా ఏకమై రేపు హాజరు కావాలని రేపు కార్యక్రమాన్ని నిర్వహించి దీన్ని విజయవంతం చేయాలని మేము కోరుచున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో మాదిగ బంధువుల సమ్మేళ కార్యక్రమాన్ని రేపు భువనగిరి పట్టణ కేంద్రంలోని పాలక ఎస్టేట్లో ఉదయం పదకొండు గంటలకు ప్రారంభించే కార్యక్రమానికి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి శాసనసభ్యులు గౌరవనీయులు వేముల వీరేశం గారు, పందుల సామేల్ గారు, మాజీ మంత్రివర్యులు, మా అందరికీ కూడా సుపరిచితులుగా ఉన్నటువంటి నాయకులు మోత్కుపల్లి నరసింహులు గారు, ఇంకా ఇతర స్థానికానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులే కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్లే కానీ, మాజీ జిల్లా పరిషత్ సభ్యులే కానీ, మాజీ ఎంపీపీలే కానీ, అదేవిధంగా వివిధ సంఘాల్లో పనిచేస్తున్నటువంటి మాదిగలకు సంబంధించినటువంటి మాది ఎంఆర్పిఎస్కి సంబంధించి కానీ, ఇతరకు సంబంధించినటువంటి సోషలి సోషలిస్టుగా ఎన్జిఓలుగా పనిచేస్తున్నటువంటి వారు, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి విద్యావేత్తలుగా ఉన్నటువంటి అడ్వకేట్స్, లాయర్లు, వైద్యులు, ఇంకా ఉద్యోగులు, ఇంకా రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైనా ఉండి సమాజం పట్ల గతంలో ఈ ఏబిసిడీల వర్గీకరణ జరుగుతున్నటువంటి పరిణామాలను చైతన్యం చేయడం కోసం మాదిగ జాతికి ఉమ్మడి రిజర్వేషన్లో జరుగుతున్నటువంటి వ్యత్యాసాన్ని ఎవరు కూడా అన్యతగా భావించుకోకుండా, కోపతాపాలకు పోకుండా ఎవరి హక్కుల కోసం వారు సమాన ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన ఏబిసిడీల వర్గీకరణను చేసుకుని అందరం కూడా ఎస్సీలంతా కూడా ఐకమత్యంతో ముందుకు పోదామని ఒక సోదరాభావంతో, అంబేద్కర్ ఆలోచన విధానంతో, బాబు జగ్జీవన్ రామ్ ఇచ్చినటువంటి స్ఫూర్తితోని గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ భువనగిరి కేంద్రంలో ఐకమత్యంతో పనిచేస్తా ఉన్నాం. మేము కూడా ఎప్పుడు కూడా మాల సోదరులను సోదరులుగా భావించాము. మాదిగలను ఎప్పుడు కూడా అహంకారానికి పోకుండా ఇక్కడ జనాభా ప్రాతిపదికన ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళ సోదరులతో కలుపుకొని అన్ని రంగాల్లో వారికి అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్నాం. భవిష్యత్తులో కూడా కలిసి ఉందాం. ఏబీసీల వర్గీకరణ చేసి ఒక కుటుంబంలో ఏ విధంగా అన్నదమ్ములకు ఆస్తులు పంచుకుంటారో ఆ విధంగా జనాభా దామాషా ప్రకారం ఒక కుటుంబంలో ఇద్దరం కూడా సమానంగా అనుభవించాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఏబీసీడీల వర్గీకరణను సోదరాభావంతో మీరు మనస్ఫూర్తిగా అంగీకరించి ఈ ఐక్యతను ముందుకు చాటుకున్న విధంగా చొరవ చూపెట్టాలని ఈ మాదిగలంతా కూడా ఐకమత్యంగా భువనగిరి పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి వివిధ వార్డులలో సంబంధించినటువంటి మాజీ కౌన్సిలర్లు కానీ, ప్రజా మాజీకి సంబంధించినటువంటి మహిళా సంఘాలు ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేస్తారని ఆశిస్తూ రేపు మాదిగ బంధువుల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.